ఓం నమో వెంకటేశాయ. Welcome to TTD latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని కొత్త విధానంలో చాలా ఫాస్ట్గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది లైవ్లో స్టెప్ బై స్టెప్ వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని రెండు విధాలుగా బుక్ చేసుకోవచ్చు. అంటే మొబైల్లో అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా సిస్టంలో అయినా బుక్ చేసుకోవచ్చు అండి. ముందుగా సిస్టంలో బుక్ చేసుకునేవారు చాలా ఫాస్ట్గా, ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది తెలియజేస్తానండి. వీడియో చివరిలో మొబైల్లో బుక్ చేసుకునేవారు చాలా ఫాస్ట్గా, ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అని తెలియజేయడం జరుగుతుంది. ముందుగా ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని సిస్టంలో బుక్ చేసుకునేవారు TTD వారు ఈ టికెట్స్ని ఆన్లైన్లో రిలీజ్ చేయడానికి ఒక 5 నిమిషాల ముందుగా మీ సిస్టంలో నోట్ ప్యాడ్ కావచ్చు, ఎంఎస్ వర్డ్ కావచ్చు, ఇలా ఏదైనా ఒక టెక్స్ట్ ఎడిటర్ని ఓపెన్ చేసుకొని మీరు ఎవరికైతే ఈ 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేస్తున్నారో వారి యొక్క డీటెయిల్స్ అంటే వాళ్ళ name, age, ID proof number అంటే ఆధార్ కార్డ్ నెంబర్, ఇలా మీరు ఎంతమందికి అయితే ఈ 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా నోట్ ప్యాడ్లో టైప్ చేసుకొని సేవ్ చేసుకోవాలి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా టికెట్స్ని రిలీజ్ చేయడానికి ఒక 5 నిమిషాల ముందుగానే టైప్ చేసుకొని సేవ్ చేసుకోవాలండి. ఇలా డీటెయిల్స్ అన్నీ కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకున్న తరువాత TTD వారు ఈ టికెట్స్ని రిలీజ్ చేయడానికి ఎగ్జాక్ట్గా 2 మినిట్స్ ముందుగా మీ సిస్టంలో ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు నా కంప్యూటర్లో ఉన్న గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసుకుంటున్నాను. బ్రౌజర్ని ఓపెన్ చేశాక ఇక్కడ అడ్రస్ బార్లో TTD అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అంటే ttdevasthanams.ap.gov.in అని టైప్ చేసుకొని ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్నాక TTD అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఈ వెబ్సైట్లో మీరు టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అవ్వాలి. సో లాగిన్ అవ్వడం కోసం ఇక్కడ మెనూ బార్లో రైట్ సైడ్లో లాగిన్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయడానికి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసుకొని గెట్ ఓటీపీ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుందండి. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసుకొని లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. ఓకే అండి, ఈ విధంగా మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో ఈ వెబ్సైట్లో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మీరు ఇప్పుడు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్లో 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శన్ అనే ఆప్షన్ వద్ద ఉండే క్లిక్ here అనే ఆప్షన్పై క్లిక్ చేసి కానీ, లేదా ఫిలిగ్రామ్ సర్వీసెస్లో మొదటి ఆప్షన్ అయిన స్పెషల్ ఎంట్రీ దర్శన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకొని కానీ, లేదా ఇక్కడ మెనూ బార్లో ఆన్లైన్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని స్పెషల్ ఎంట్రీ దర్శన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకొని కానీ, అంటే మీరు ఈ 3 ప్లేసెస్లో ఎక్కడ క్లిక్ చేసైనా ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవచ్చండి.
నేనైతే ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్స్లో స్పెషల్ ఎంట్రీ దర్శన్ అనే ఆప్షన్ వద్ద ఉండే క్లిక్ here అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నానండి. క్లిక్ చేస్తే చూడండి, ఈ 300 రూపీస్ టికెట్స్ని ఎగ్జాక్ట్గా ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారనే టైం అనేది ఇక్కడ చూపిస్తుంది. నేనైతే టికెట్స్ని రిలీజ్ చేయడానికి 1 మినిట్ ముందుగా, అంటే ఉదయం 10 గంటలకు టికెట్స్ని రిలీజ్ చేస్తారు అంటే 9 గంటల 59 నిమిషాలకే ఈ వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉన్నానండి. కాబట్టి ఈ టికెట్స్ని ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారు అనే టైం అనేది ఇక్కడ చూపిస్తుంది. సో ఇప్పుడు నేను ఒకసారి హోమ్ పేజ్ పై క్లిక్ చేసుకుంటున్నాను. ఈ టికెట్స్ని ఉదయం 10 గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి ఎగ్జాక్ట్గా ఉదయం 10 గంటలకి పిలిగ్రమ్ సర్వీసెస్లో ఉన్న స్పెషల్ ఎంట్రీ దర్శన్ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే చూడండి, 6 నిమిషాల 30 సెకండ్లు వర్చువల్ క్యూ టైం అయితే వచ్చింది. ఈ టైం తగ్గుతుందేమో చూద్దాము అని ఇక్కడ మెనూ బార్లో ఆన్లైన్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని స్పెషల్ ఎంట్రీ దర్శన్ అనే ఆప్షన్పై క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే వర్చువల్ క్యూ టైం అనేది ఏమాత్రం తగ్గలేదండి, అదే వర్చువల్ క్యూ టైం అయితే ఉంది. సో ఇప్పుడు నేను ఒకసారి మళ్ళీ హోమ్ పేజ్ పై క్లిక్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్లో స్పెషల్ ఎంట్రీ దర్శన్ అనే ఆప్షన్ వద్ద ఉండే క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. ఈ క్లిక్ here option pi click చేసిన వెంటనే చూడండి, ఎటువంటి వర్చువల్ క్యూ టైము రాకుండా డైరెక్ట్గా ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని ఏ నెలకైతే రిలీజ్ చేశారో ఆ నెల మొత్తం కూడా మనకి ఈ విధంగా గ్రీన్ కలర్లో అయితే చూపించడం జరిగింది. మామూలుగా అయితే TTD వెబ్సైట్లో వర్చువల్ క్యూ టైం అనేది తగ్గదండి. కాకపోతే టికెట్స్ బుకింగ్ టైంలో బగ్స్ వల్ల కావచ్చు, సర్వర్ ప్రాబ్లం వల్ల కావచ్చు, ఈ విధంగా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. నాకైతే ఈ వీడియో రికార్డ్ చేసేటప్పుడు ఇలా జరిగిందండి. ఇలా ప్రతిసారి జరుగుతుందని కాదు, మీరు కూడా ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు ఈ 3 ప్లేసెస్లో కూడా ఒకసారి క్లిక్ చేసి ట్రై చేశారు అంటే మీరు ఎక్కడ క్లిక్ చేసినప్పుడు తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో దాన్ని బట్టి మీరు ఫాస్ట్గా ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని తెలియజేస్తున్నానండి. ఆ తరువాత ఏ నెలకైతే ఈ 300 రూపీస్ టికెట్స్ని రిలీజ్ చేశారో ఆ నెల మొత్తం కూడా మీకు ఈ విధంగా గ్రీన్ కలర్లో చూపిస్తుంది. ఆ నెలలో మీరు ఏ తేదీకి టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ తేదీని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. తేదీని సెలెక్ట్ చేసుకున్న వెంటనే ఆ తేదీలో ఏ ఏ టైం స్లాట్కి ఎన్నెన్ని దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి అనేది మీకు ఇక్కడ చూపిస్తుంది. ఆ తర్వాత ఇక్కడ నెంబర్ ఆఫ్ టికెట్స్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని మీరు ఎంత మందికి అయితే ఈ టికెట్స్ని బుక్ చేసుకుంటున్నారో ఆ నెంబర్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి ఒక్క మెంబర్ నుండి 6 మెంబర్స్ వరకు ఈ 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చండి. మీరు ఎంత మందికి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో అంటే 3 మెంబర్సా లేదా 4 మెంబర్సా లేదా 5 మెంబర్సా ఆ నెంబర్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు 6 మెంబర్స్కి ఈ 300 రూపీస్ టికెట్ని బుక్ చేస్తున్నాను కాబట్టి 6 అనే నెంబర్ని సెలెక్ట్ చేసుకున్నాను. నెంబర్ ఆఫ్ టికెట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ దర్శనం టైం స్లాట్ని సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఇక్కడున్న దర్శనం టైం స్లాట్స్లో మీరు ఏ టైం స్లాట్కి అయితే తిరుమలకి చేరుకొని దర్శనంకి వెళ్ళగలరో ఆ టైం స్లాట్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. దర్శనం టైం స్లాట్ని సెలెక్ట్ చేసుకున్న తరువాత ఇక్కడ నెంబర్ ఆఫ్ అడిషనల్ లడ్డూస్ అంటే దర్శనం టికెట్తో పాటుగా మీరు ఎక్స్ట్రా లడ్డును కూడా ఆన్లైన్లోనే ఒకేసారి బుక్ చేసుకోవాలి అనుకుంటే మీకు ఎన్ని ఎక్స్ట్రా లడ్లు కావాలో ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఆ తర్వాత హుండీ ఆఫరింగ్స్, మీరు స్వామివారి హుండీకి ఏదైనా అమౌంట్ ఇవ్వాలి అనుకుంటే ఆ అమౌంట్ని కూడా మీరు ఇక్కడే ఎంటర్ చేసుకోవచ్చు అండి. అడిషనల్ లడ్డూస్ అండ్ హుండీ ఆఫరింగ్ ఈ రెండు కూడా మీకు కావాలి అనుకుంటే మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే అలాగే వదిలేయచ్చు, అంటే ఇవి మీ చాయిస్ అండి. ఆ తర్వాత ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత మీరు ఎవరికైతే ఈ 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ని ఎంటర్ చేయడానికి ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఆల్రెడీ నోట్ ప్యాడ్లో టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు నోట్ ప్యాడ్ని ఓపెన్ చేసుకొని ముందుగా మొదటి పర్సన్ నేమ్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మొదటి పర్సన్ యొక్క ఏజ్ ఎంటర్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ జెండర్ దగ్గర క్లిక్ చేసుకొని మగవారు కనైతే మేల్ అని, ఆడవారు కనైతే ఫీమేల్ అని జెండర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఫోటో ఐడి ప్రూఫ్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేశారు అంటే ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ ఈ రెండు ఆప్షన్సే ఉంటాయండి. ఇండియన్స్ కనైతే ఆధార్ కార్డ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆల్రెడీ నోట్ ప్యాడ్లో ఆధార్ కార్డ్ నెంబర్ని టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నారు కాబట్టి ఇక్కడ ఆధార్ కార్డ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ నోట్ ప్యాడ్ని ఓపెన్ చేసుకొని మొదటి పర్సన్ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. సేమ్ అలాగే మళ్ళీ నోట్ ప్యాడ్ని ఓపెన్ చేసుకొని సెకండ్ పర్సన్ యొక్క నేమ్ని కూడా కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. అలాగే సెకండ్ పర్సన్ యొక్క ఏజ్ని ఇక్కడ ఎంటర్ చేసుకొని జెండర్ దగ్గర క్లిక్ చేసి సెకండ్ పర్సన్ యొక్క జెండర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఫోటో ఐడి ప్రూఫ్ దగ్గర కూడా క్లిక్ చేసి సెకండ్ పర్సన్కి ఆధార్ కార్డ్ని సెలెక్ట్ చేసుకొని మళ్ళీ నోట్ ప్యాడ్ని ఓపెన్ చేసుకొని సెకండ్ పర్సన్ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు ఎంత మందికైతే టికెట్స్ని బుక్ చేస్తున్నారో వారందరి డీటెయిల్స్ని కూడా నోట్ ప్యాడ్ నుంచి కాపీ చేసుకొని ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా ఫిల్ చేసుకోవాలండి. ఈ డీటెయిల్స్ని మీరు అప్పటికప్పుడే మాన్యువల్గా అయినా టైప్ చేసుకోవచ్చండి. అయితే మాన్యువల్గా టైప్ చేసుకునేటప్పుడు కొంతమంది ఫాస్ట్గా టైప్ చేసుకోలేకపోవడం, మరికొంతమంది ఫాస్ట్గా టైప్ చేసే కంగారులో నేమ్ కావచ్చు, ఏజ్ కావచ్చు, ఐడి ప్రూఫ్ నెంబర్ కావచ్చు, ఇవి మిస్టేక్గా ఎంటర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఎంత మందికి అయితే టికెట్స్ని బుక్ చేస్తున్నారో వారందరి డీటెయిల్స్ కూడా ముందుగానే నోట్ ప్యాడ్లో టైప్ చేసి పెట్టుకొని ఇలా కాపీ పేస్ట్ విధానం ద్వారా డీటెయిల్స్ని ఫిల్ చేసుకోవడం వలన ఎటువంటి మిస్టేక్స్ లేకుండా ఫాస్ట్గా మీ డీటెయిల్స్ని ఫిల్ చేసుకొని ఫాస్ట్గా టికెట్స్ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అందుకే ముందే మీ డీటెయిల్స్ని నోట్ ప్యాడ్లో టైప్ చేసుకొని సేవ్ చేసి పెట్టుకోమని చెప్పడం జరిగింది. సో ఇలా నోట్ ప్యాడ్ నుంచి కాపీ చేసుకొని ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసుకోవాలి. ఇలా మీరు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసుకున్న తర్వాత ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత ఇప్పటి వరకు మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఈ విధంగా చూపిస్తుందండి. ఈ డీటెయిల్స్ని మళ్ళీ ఒకసారి చూసుకొని ఇక్కడ పే now అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. పే now అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత పేమెంట్కు సంబంధించిన పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్లో మీరు టోటల్ ఎంత అమౌంట్ పే చేయాలనేది చూపిస్తుందండి. నేను మొత్తం 6 మెంబర్స్కి 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేస్తున్నాను కాబట్టి టోటల్ 1800 రూపాయలు పే చేయాలని ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ మీరు అమౌంట్ 3 విధాలుగా పే చేయొచ్చు. ఒకటి యూపీఐ, గూగుల్ పే యూపీఐ కానీ, ఫోన్పే యూపీఐ కానీ, పేటిఎం యూపీఐని కానీ ఎంటర్ చేసుకొని యూపీఐ ఐడి ద్వారా అమౌంట్ పే చేయొచ్చు. లేదా క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ ద్వారా అమౌంట్ పే చేసేవారైతే ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని మీ కార్డ్ డీటెయిల్స్ని ఎంటర్ చేసుకొని కార్డ్స్ ద్వారా అమౌంట్ పే చేయొచ్చు. లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా అమౌంట్ పే చేసేవారైతే నెట్ బ్యాంకింగ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని అమౌంట్ అనేది పే చేయాలి. నేనైతే ఇప్పుడు యూపీఐ ద్వారా అమౌంట్ పే చేస్తున్నాను కాబట్టి యూపీఐ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. యూపీఐ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని నా యొక్క ఫోన్పే యూపీఐ ఐడిని ఇక్కడ ఎంటర్ చేసి పే now అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. పే now ఆప్షన్పై క్లిక్ చేసిన వెంటనే నేను ఎంటర్ చేసిన ఫోన్పేకి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి 1800 రూపాయల అమౌంట్ పే చేయాలి అని ఒక నోటిఫికేషన్ అయితే వస్తుందండి. సో ఇప్పుడు నేను మొబైల్ని ఓపెన్ చేసిన వెంటనే చూడండి, ఫోన్పేలో TTD నుంచి ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు నా మొబైల్లో నేను ఫోన్పేని ఓపెన్ చేస్తున్నాను. ఫోన్పేని ఓపెన్ చేసిన వెంటనే చూడండి, ఇక్కడ నోటిఫికేషన్లో తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి 1800 రూపాయలు అమౌంట్ పే చేయాలని ఈ విధంగా అయితే రావడం జరిగింది. సో ఇక్కడ పే now అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. మళ్ళీ ఇక్కడ పే అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మీ యొక్క బ్యాంక్ని సెలెక్ట్ చేసుకొని పే అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత మీ ఫోన్పే యొక్క పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. పాస్వర్డ్ని ఎంటర్ చేసిన వెంటనే అమౌంట్ అనేది సక్సెస్ఫుల్గా పే అయినట్టు పేమెంట్ సక్సెస్ఫుల్ అని ఈ విధంగా రావడం జరుగుతుంది. ఫోన్పేలో అమౌంట్ సక్సెస్ఫుల్గా పే అయిన వెంటనే TTD వెబ్సైట్లో ఈ పేజ్ అనేది ఆటోమేటిక్గా రీడైరెక్ట్ అయ్యి ట్రాన్సాక్షన్ సక్సెస్ అని ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీ మెయిల్ ఐడిని ఎంటర్ చేసుకొని సెండ్ టు మెయిల్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు డౌన్లోడ్ చేసుకోవడానికి మీ మెయిల్ ఐడికి ఒక లింక్ అనేది సెండ్ అవుతుందండి. చూడండి, ఆ లింక్ కూడా సెండ్ అయినట్టు ఈ విధంగా మీకు ఒక మెసేజ్ కూడా రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడున్న డౌన్లోడ్ రిసిప్ట్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకొని మీరు అప్పటికప్పుడే మీ యొక్క స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ కావాలంటే ప్రింట్ తీసుకోవచ్చు, లేదా మీ సిస్టంలో సేవ్ చేసుకోవాలి అనుకుంటే సేవ్ చేసుకోవచ్చు అండి. ఓకే అండి, ఈ విధంగా సిస్టంలో 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ని బుక్ చేసుకోవాలి. అయితే ఇలా బుక్ చేసుకున్న ఈ టికెట్స్ని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఇదే TTD వెబ్సైట్లో మీరు మళ్ళీ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇప్పుడు ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయి ఈ 300 రూపీస్ టికెట్ని బుక్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో TTD వెబ్సైట్లో లాగిన్ అయ్యాక ఇక్కడ మెనూ బార్లో రైట్ సైడ్లో బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే మీ బుకింగ్ హిస్టరీ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. చూడండి, ఆ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ని మీరు ఏ తేదీలో బుక్ చేశారు, అలాగే బుకింగ్ రెఫరెన్స్ నెంబరు, ఇంకా బుకింగ్ స్టేటస్ సక్సెస్ అని, అలాగే నెంబర్ ఆఫ్ పిలిగ్రిమ్స్ మీరు ఎంతమందికి ఆ 300 రూపీస్ టికెట్ బుక్ చేశారనేది ఇక్కడ చూపిస్తుంది. ఈ టికెట్ని మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ రైట్ సైడ్లో చివర్లో డౌన్ యారో మార్క్ కనిపిస్తుంది కదండి. ఈ డౌన్ యారో మార్క్ పై క్లిక్ చేశారు అంటే booking details and pilgrim details అని ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అంటే మీరు ఎవరి నేమ్స్తో అయితే ఈ 300 రూపీస్ టికెట్ని బుక్ చేశారో వారిలో మొదటి పర్సన్ నేమ్ అనేది మీకు ఇక్కడ చూపిస్తుంది. అలాగే మీరు ఆ టికెట్ని ఏ నెలలో ఏ తేదీకి బుక్ చేసుకున్నారు అండ్ దర్శనం టైం స్లాట్ ఏంటి అనేది ఇక్కడ చూపిస్తుంది. అలాగే రిపోర్టింగ్ లొకేషన్, మీరు ఎక్కడ ఆ దర్శనంకి రిపోర్ట్ చేయాలి, ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేయాలి. ఒకవేళ మీకు ఏటీసీ సర్కిల్ ఎక్కడనే తెలియలేదు అనుకోండి, అప్పుడు ఇక్కడున్న ఏటీసీ సర్కిల్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మీకు ఈ విధంగా ఒక గూగుల్ మ్యాప్ అనేది ఓపెన్ అవుతుందండి. ఆ మ్యాప్ ద్వారా మీరు ఏటీసీ సర్కిల్ వద్దకి చేరుకోవచ్చు. అలాగే అమౌంట్కు సంబంధించి మీరు ఆ టికెట్కి టోటల్ ఎంత అమౌంట్ పే చేశారు, ఇంకా ఏ మెథడ్లో మీరు అమౌంట్ పే చేశారనేది ఇక్కడ చూపిస్తుంది. అలాగే ఇక్కడ వ్యూ రిసిప్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ని ఇదే TTD వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. ఓకే అండి, ఈ విధంగా సిస్టంలో 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని చాలా ఫాస్ట్గా ఈజీగా బుక్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మొబైల్లో బుక్ చేసుకునేవారు ఎలా బుక్ చేసుకోవాలనేది చూద్దామండి. మొబైల్లో బుక్ చేసుకునేవారు ముందుగా మీ మొబైల్లో టీటీ దేవస్థానమ్స్ అనే TTD అఫీషియల్ మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ మొబైల్ యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉందండి. ఈ మొబైల్ యాప్ యొక్క ఐకాన్ అనేది ఈ విధంగా ఉంటుంది, భక్తులు గమనించుకోగలరు. అయితే ఈ టికెట్స్ని సిస్టంలో బుక్ చేసుకునేవారు ముందుగానే మీ డీటెయిల్స్ని నోట్ ప్యాడ్లో టైప్ చేసి పెట్టుకొని కాపీ పేస్ట్ విధానం ద్వారా ఫాస్ట్గా డీటెయిల్స్ని ఫిల్ చేసుకొని ఫాస్ట్గా టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. సేమ్ అదే ప్రాసెస్లో మొబైల్లో ఈ టికెట్స్ని బుక్ చేసుకునేవారు కూడా ముందుగానే మీ డీటెయిల్స్ని టైప్ చేసి సేవ్ చేసి పెట్టుకొని టికెట్స్ బుకింగ్ టైంలో జస్ట్ లైక్ కాపీ పేస్ట్ విధానం ద్వారా చాలా ఫాస్ట్గా మీ డీటెయిల్స్ని ఫిల్ చేసుకొని మొబైల్లో కూడా మీరు చాలా ఫాస్ట్గా ఈ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు అండి. దీనికి సంబంధించి కూడా అంటే టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని చాలా ఫాస్ట్గా ఈజీగా అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి పర్టికులర్గా లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని ఒకసారి చూశారు అంటే మీరు మొబైల్ అయినా చాలా ఫాస్ట్గా ఈజీగా ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియో అనేది హెల్ప్ అవుతుందండి. ఓకే అండి, 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవడానికి ప్రస్తుతం ఉన్న బుకింగ్ ప్రాసెస్ అండి ఇది. TTD వారు ఈ టికెట్స్ బుకింగ్లో ఏదైనా మార్పులు చేర్పులు కన చేస్తే వాటికి సంబంధించి కూడా ఒక లైవ్ డెమో వీడియో అనేది రికార్డ్ చేసి ఈ వీడియో ఎండ్ కార్డ్లోను అలాగే కామెంట్ సెక్షన్లోను పిన్ చేయడం జరుగుతుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు.
ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని మొబైల్లో కావచ్చు, సిస్టంలో కావచ్చు చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అని తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.